హలో అండి, welcome to Shree Shubhaguna Collection అండి. మీరు చూస్తున్న బ్యూటిఫుల్ శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లో ఉంటుందండి. పిస్తా గ్రీన్ అండ్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న శారీ ఇది. ఈ శారీ వచ్చేసి మనకు బనారసి సిల్క్ శారీ అండి. సో వారణాసి మగ్గాలపైన నేసిన శారీ ఇది. మంచి కలర్ కాంబినేషన్ అండి, pista green and bottle green colour combination. So మనకు ఓవరాల్ శారీ వచ్చేసి చూస్తే కనుక ఇలా క్రాస్ వీవింగ్ ఉంటుందండి. ఇదంతా వీవింగ్, హెవీ అంటే హెవీగా ఉంటుందండి. సో మనకి ఫెస్టివల్స్ కానీ, టెంపుల్స్ కానీ, లేదైనా అకేషన్స్ కానీ కట్టుకెళ్ళడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. హెవీ శారీ అండి. సో మనకి ఇది బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. సో మనకి పళ్ళు వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు బాటిల్ గ్రీన్ కలర్లోనే ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఓకే, ప్లెయిన్లో వస్తుంది. సో దీనికి మనకు హ్యాండ్ పర్పస్ వీవింగ్ డిజైన్ ఇస్తారు. సో ఓవరాల్ శారీ లుక్ వచ్చేసి మనకి ఇలానే ఉంటుందండి కంప్లీట్గా. సో చాలా అంటే చాలా బాగుంది, హెవీగా కూడా ఉంది ఇది. మనకు శారీ బార్డర్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. సో మనకు ఒక 5 ఇంచెస్ వరకు బార్డర్ ఉంటుందండి. పై వైపు కింది వైపు సేమ్ బార్డర్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా అంటే గ్రాండ్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో ఈ శారీ వచ్చేసి మనకి మార్కెట్లో 3500కి ఇస్తున్నారండి. బట్ మనం మాత్రం ఓన్లీ 2500కి ఇచ్చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. And please do like, share and subscribe our channel.